ప్రజెంట్ నేనైతే కార్ తీసుకోవడానికి వెళ్తున్నాను అనమాట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కార్ అంటే సొంత కార్ కాదు, రెంట్ కార్. చెప్పాను కదా రెంట్ కార్ అనే ఇదే అనమాట. ఇది తీసుకొని అయితే మనం సిద్దిపేట వెళ్తున్నాం. సిద్దిపేట ఎందుకు వెళ్తున్నా అంటే మా అల్లుడిని అలాగే మా అన్న కొడుకుని అయితే హాస్టల్లో జాయిన్ చేయించడానికి వెళ్తున్నాను. అనుకున్న విధంగానే మనం మొత్తానికైతే సిద్దిపేట అయితే వచ్చినాం. చూస్తున్నారు కదా కమాన్ బోర్డ్. మనం హాస్టల్ రోడ్కి అయితే మనం వచ్చినాం. చక్కగా హాస్టల్కే పోతుంది ఇది. హాస్టల్ బోర్డు అయితే కనిపించింది. మనం మొత్తానికైతే బండి తిప్పేసాం. హాస్టల్కి అయితే చక్కగా రూటే ఉంది. అక్కడ కనిపిస్తుంది కదా, అదే మనం హాస్టల్ గేట్ అయితే. బండి అయితే పక్కన అయితే పార్క్ చేద్దాం. మొత్తానికి అయితే అయితే హాస్టల్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. వాళ్ళైతే లోపలికి వెళ్ళారు, మా ఓన్ తీసుకొని నేనైతే పార్క్ చేసుకుని బయట ఉన్నా, మనం అలౌ చేయలేడు. ఇదే అనమాట మా ఓన్ జైలు. ఈ జైలు ఎందుకంటే మనకి ఇప్పుడు అలాగే కనిపిస్తుంది కాబట్టి. ఇది Siddipet district Cheriyal social welfare hostel. మా అల్లుడిని అయితే ఈ హాస్టల్లో జాయిన్ చేసిన, మా అన్న కొడుకుని ఏ హాస్టల్లో జాయిన్ చేసిన ముందు నా రీల్ లైక్ చేసిన అకౌంట్ ఫాలో చేసుకోండి.